అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఈ అల్లటి కులం కులం వార్తలతోటి మళ్ళీ వచ్చేసిన నేనైతే. ఈ అల్లటి హెడ్లైన్ చూద్దాం పరి.
కాళేశ్వరం గూలిందన్నోళ్ళకిచ్చిండు counter KTR sir. Revanth Reddy sir ముందటేసుకున్న మూసీ సుందరీకరణ ఇన్స్టాల్మెంట్లంటూ కామెంట్లు చేసిండు KTR సారు. ఎమ్మెల్యే సార్లకే తెలియదట ఎన్లున్నారో, మరి ఎవరికెరకైతుంది సారు? పిల్లలకొచ్చినాయి దసరా సెలవులు, తల్లిదండ్రులకున్నాయి గోసలు.
కాళేశ్వరం కూలింది, కుంగింది, కుళ్ళింది అని మొన్నటిదాకా ఒకటే ఊదరగొట్టిర్రు. తీరా అసెంబ్లీలా చర్చని పెట్టి అర్ధరాత్రి ఆగమేఘాల మీద సిబిఐకి అప్పగిచ్చిర్రు. నిజంగానే కాళేశ్వరం ఖరాబ్ అయితే 20 లక్షల ఎకరాల నీళ్లు ఇచ్చినట్టు మీరిచ్చిన బుక్లోనే ఉంది కదా రేవంత్ రెడ్డి సారు.
కాళేశ్వరం వల్ల ఒక్క ఎకరానికి కూడా నీళ్లు రాలేదని చెప్పిన మోతెవర్లు మీరు ఇచ్చిన పుస్తకంలా 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చినట్లుందని అక్బరుద్దీన్ ఓవైసీ సారు అసెంబ్లీ కాంగ్రెస్ని నిలదీసిండు. నిజంగానే కాళేశ్వరం కొట్టుకుపోయిందంటురు. అదే నిజమైతే 12 లక్షల క్యూసెక్కుల వరద వచ్చిన బ్యారేజ్ బాగానే ఉంది కదా, 20 నెలలుగా పబ్బం ఎందుకు గడుపుతుంటూ తెలంగాణ సమాజాన్ని గోసపెడుతున్నారని KTR సారు కాంగ్రెస్ మీద మస్తు గుస్సా అయిండుల్లా.
మూసి చూపించి రేవంత్ కాంగ్రెస్ మురిపించింది కదనుల్లా. కానీ మూసి సుందరీకరణ కాదటనుల్లా, ఇన్స్టాల్మెంట్ల పైసలు లెక్క ఇన్స్టాల్మెంట్ల స్కామ్ అట అది. మన KTR సారు అన్నాడు. ఈ ముచ్చటినర్రి మీరు కూడా.
నేను ఇవాళ స్పష్టంగా చెప్తున్న మీడియా మిత్రులు, దయచేసి మీరు పరిశోధించండి. వాస్తవం ఏంది అంటే 1,50,000 కోట్ల మూసి బ్యూటిఫికేషన్ అని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించగానే మేము అడ్డుపడ్డాం. హైదరాబాద్ ప్రజలు అడ్డుపడ్డారు, నిలదీసినారు. 16,000 కోట్లతో అయిపోయే ప్రాజెక్ట్ని 1,50,000 కోట్లు ఎట్లయితాయి అని మేము నిలదీస్తే ఇవాళ కొత్త స్టైల్ ఎత్తుకున్నారు. ఇన్నోవేటివ్ థింకింగ్ కదా. ఇన్నోవేటివ్ థింకింగ్లో భాగంగా ఏం చేసినారంటే స్కామ్ని కూడా ఇన్స్టాల్మెంట్లలో చేస్తున్నారు. 1,50,000 కోట్లు ఒకటేసారి టెండర్లు పిలిస్తే ఎందుకు ఇంత అయింది అంటే జవాబు లేదు. అందుకే విడతల వారీ దోపిడీ, విడతల వారీ దోపిడీ. మొదలు 1100 7,700 చేయాలి, ఆ తర్వాత ఇంకోటి 5 రూపాయలు ఉన్నదాన్ని 40 రూపాయలు చేయాలి, పెంచుకుంటూ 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 ఆఖరికి మొత్తం స్కామ్ మళ్ళీ 1,50,000 కోట్ల కాడికి తేవాలి. ఇది వీళ్ళ ఎత్తుగడ. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మే 17, 2023 నాడు 1100 కోట్లతో కొండపోచమ్మ సాగర్ నుంచి గోదావరి నీళ్ళని తీసుకొచ్చి బ్రహ్మాండంగా రావల్కోల్ చెరువులో పోసి రావల్కోల్ చెరువు నుంచి గండిపేటకు నీళ్ళు తీసుకొచ్చే మార్గం గ్రావిటీ ద్వారా ఉంటే ఇవాళ మీరు 3 డబ్ల్యూటీపీలు ఎందుకు కడుతున్నారు, 5 పంప్ హౌజ్లు ఎందుకు పెడుతున్నారు, ఎవరి లాభం కోసం పెడుతున్నారు అని ముఖ్యమంత్రి గారు నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎట్లా పెరిగింది? కమిషన్లు దండుకోవడానికా, మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వడానికా, కాంట్రాక్టర్లకు దోచిపెట్టడానికా? ఎందుకు తక్కువ ఖర్చుతో అయ్యేదాన్ని పక్కకు పెట్టి ఎక్కువ ఖర్చుతో చేస్తున్నారు? ఒక దిక్కు మీరే చెప్తున్నారు.
రేవంత్ రెడ్డి సారు ముందటేసుకున్న మూసీ సుందరీకరణ మతలబేంటిదో చెప్పిండు KTR సారు. అగోనట ఇన్నరు కదనుల్లా, 16,000 కోట్లతోటి అయ్యే ప్రాజెక్టును 1,50,000 కోట్లు వేసిండట మన KTR సార్ అంటుండు. నిజమే కదనుల్లా. ఇగోనట ఇన్స్టాల్మెంట్ పైసలు లెక్క ఇన్స్టాల్మెంట్ ఈ స్కామ్ చేస్తున్నారట. కాంగ్రెస్ వాళ్ళు 1100 కోట్లతోటి కొండపోచమ్మ సాగర్ నుండి గోదావరి నీళ్లను గండిపేటకు గ్రావిటీ నుంచి తీసుకొచ్చే తో ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు 7600 కోట్లతోటి ఎవల లాభం కోసం ముంగటేసుకున్నాడని KTR సార్ అంటున్నాడు.
కుడిదిల ఎలుక లెక్కనే అయిపోయింది తెలంగాణలో కొంతమంది ఎమ్మెల్యేల తీరు. ముందు నుయ్యి వెనుక గొయ్యి అనేటట్టున్నది ఎమ్మెల్యేల పరిస్థితి. ఎవరా ఎమ్మెల్యేలనే కదా, అదే మన పార్టీ ఫిరాయింపుల ఎమ్మెల్యేల పరిస్థితి. అర్థమైంది మాకు అనుకుంటురా? వాళ్ళకొచ్చిన గోస పగోళ్ళకు కూడా రావద్దుల్లా. పాపం
పాపం వాళ్ళ కష్టం పగోళ్ళకు కూడా రావద్దుల్లా. ఎన్లున్నామో అర్థం కాకుండా అయిపోయింది. మేం బీఆర్ఎస్లున్నామని కొందరంటే దేవుని కండువా కట్టుకున్నామని కొందరు అంటుర్రు. నియోజకవర్గ అభివృద్ధి కోసం మాత్రమే వెంట నడుతున్నామని భద్రాచలం ఎమ్మెల్యే సారు చెప్పుకొస్తున్నాడు. ఏమో పొర్రి, వీళ్ళ బాధ అయితే వర్ణనాతీతమే, ఎటూ అర్థం కాకుండానే ఉన్నది.
ఇక నిన్న మొన్నటి దాకా గణపతుల పూజలు 9 రోజులు తీరొక్క రకంగా పూజలు అందుకున్నాడు గణనాథుడు. గంగమ్మడికి కూడా ఏరిండు కదా. ఇక వచ్చేది బతుకమ్మ పండుగ. 10 రోజుల ముందు నుంచే ఇక బళ్లకు సెలవులు ఇచ్చింది సర్కారు. 21 నుంచి తెలంగాణ బళ్లకు సెలవులటనుల్లా.
ఈ నెల 21 నుంచి అక్టోబర్ 5 దాకా సెలవులు ఇచ్చిందుల్లా సర్కారు. స్కూళ్లతో పాటు జూనియర్ కాలేజీలకు కూడా సెలవులు ఇచ్చింది. ఇక పిల్లలు జర జాగ్రత్త, తల్లిదండ్రులు కూడా జర పైలం, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోర్రి. ఇంటికాడ పోరగాళ్ళుంటే తల్లిదండ్రులకు జర కష్టమేనుల్లా. పోరగాళ్ళు బడికి పోతేనే పక్కా కదా అనుల్లా.